హాయ్ అండి, నమస్తే. మనకి ఒక సంవత్సరంలో 24 ఏకాదశులు వస్తాయి. వాటిలో వైకుంఠ ఏకాదశి చాలా ప్రత్యేకమైనది. అసలు ఈ ఏకాదశికి ఆ పేరు ఎలా వచ్చిందంటే, పాలసముద్రం మీద తేలియాడే విష్ణుమూర్తిని దర్శించుకునేందుకు ముక్కోటి దేవతలంతా ఈ ekadasi తిథి నాడు వైకుంఠాన్ని చేరుకుంటారని ప్రతీతి. అందుకనే ఈ ఏకాదశికి ముక్కోటి ఏకాదశి అన్న పేరు వచ్చింది. వైకుంఠంలోని విష్ణుమూర్తి దర్శనమే ఈ ekadasi నాడు ముఖ్యమైన ఘట్టం కనుక ఈ ఏకాదశికి వైకుంఠ ఏకాదశి అన్న పేరు వచ్చిందని అంటారు. అయితే ఈ ekadasi రోజు మనకి దగ్గరలో ఉన్న ఆలయంలో స్వామివారిని ఉత్తర ద్వారం ద్వారా దర్శనం చేసుకుంటే మనకి మోక్షం కలుగుతుందని ఒక నమ్మకం. అయితే ఈ నమ్మకం వెనక ఒక ఆంతర్యం కూడా ఉంది. అదేమిటంటే, మనకి పై దిశగా ఉండే దిక్కు ఉత్తరం. ఈ ఉత్తరం దిక్కు అభివృద్ధిని, వికాసాన్ని సూచిస్తుంది. బహుశా అందుకేనేమో పాతాళం వైపుకు సూచించే దక్షిణపు దిక్కుని యమస్థానం అంటారు. మన శరీరంలో జ్ఞానానికి నిలయమైన మెదడు ఉత్తర భాగంలో ఉంటుంది. ఆ జ్ఞానం సంపూర్ణంగా వికసించి సిద్ధస్థితిని చేరుకుంటేనే ఆ ఊర్ధ్వ భాగంలో ఉన్న సహస్రార చక్రం వికసిస్తుందని అంటారు. అయితే మనం సంవత్సరం అంతా పాపాలు చేసి ఆ ఒక్కరోజే మోక్షం కోసం స్వామివారిని దర్శనం చేసుకొని మోక్షం ప్రసాదించమని అడగడం సబబు కాదు కదా. అందుకే ఆ రోజు ఆ హరి దర్శనం మనలోని అజ్ఞానాన్ని హరింపచేసి శాశ్వతమైన శాంతిని, సత్యమైన జ్ఞానాన్ని ప్రసాదించమని ఆ విష్ణుమూర్తిని వేడుకోవడమే ఈ ఉత్తర ద్వార దర్శనం వెనుకున్న ఆంతర్యం కావచ్చు. అందుకే ఈ రోజున ఉత్తర ద్వార దర్శనం చేసుకునే భక్తులు కేవలం దీనిని ఒక ఆచారంగా కాకుండా తమలోని భక్తిని, జ్ఞానాన్ని వికసింపచేయమని వేడుకుంటూ స్వామిని ప్రార్థించాలి. మనం మనుషులం కాబట్టి మనలో ఈర్ష, అసూయ, ద్వేషాలు వంటివి ఉంటాయి కాబట్టి వాటిని తగ్గించమని స్వామివారిని వేడుకొని స్వచ్ఛమైన మనసును ప్రసాదించమని స్వామివారిని ప్రార్థించాలి. అలాగే ఆ రోజు ఆలయంలో ఉత్తర ద్వార దర్శనం చేసుకోలేని భక్తులు తమ మనసులోనే ఆ వైకుంఠమూర్తిని దర్శించుకొని తమలోని అజ్ఞానాంధకారం తొలగిపోయేలా దీవించమంటూ వేడుకోవాలి. ఓం నమో నారాయణాయ నమః. నేను ఈ వీడియోలో నాకు తెలిసిన, నేను తెలుసుకున్న విషయాలను మీతో షేర్ చేసుకోవాలని ఒక ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. వీటిలో ఏమైనా పొరపాట్లుంటే మన్నించగలరు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే నా వీడియో లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరని ఆశిస్తున్నాను. Thank you for watching.